శ్రీ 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 బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR bulls పావులూరి వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ మండలం బాపట్ల జిల్లా. పగ్గాల సరంజలు ఉన్నటువంటి వారి జత యజమాని. బుడ్డగిత్త బోడిగిత్త. మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 35 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నది. శ్రీ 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 బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR bulls పావులూరి వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత వారు శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ bulls గరికపాటి లక్ష్మీ చౌదరి గారు పెదగొట్టిపాడు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా సింగమలై కేసరి రెడీగా ఉండాలి.
నరసింహ లైవ్ తీసుకుంది అది.
రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని 1 నిమిషము 47 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ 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 బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR bulls పావులూరి వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బుడ్డగిత్త బోడిగిత్త జత ప్రదర్శన తదుపరి నాలుగవ జతగా శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ bulls గరికపాటి లక్ష్మీ చౌదరి గారు పెదగొట్టిపాడు గ్రామం ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారు సింగమలై కేసరి జత రెడీగా ఉండాలి. సుబ్బారెడ్డి ఓకే.
Power bank.
మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 3 నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR bulls పావులూరి వీరాస్వామి సోదరి గారు బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ జతగా నాలుగో జత వారు బయలుదేరి రావాలి. ఐదవ జత రెడీగా ఉండాలి. మొత్తం 10 జతలు ఈరోజు కొంచెం లేట్గా ఏర్పాటు చేయడం జరిగింది పోటీలో. రేపు మాత్రం ఉదయం 10 గంటలకే స్టార్ట్ అవుతాయండి. నాలుగవ రౌండ్ 800 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 15 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ హరిహర బాలనాగేంద్ర స్వామి వారి 35వ వార్షిక తిరునాళ మహోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకొని ధర్మవరం గ్రామ జనసేన పార్టీ మరియు గ్రామ పెద్దల ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతీయ వృషభరాజముల బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాలు ఈ రోజు మొదటి రోజున సబ్ జూనియర్స్ విభాగంలో 16 క్వింటాల బండ బరువుతో ప్రదర్శన జరుగుతుంది. రేపు 14 క్వింటాలు న్యూ కేటగిరీ విభాగం సేద్య విభాగం ప్రదర్శన. ఎల్లుండి 11వ తేదీ ఆరుపల్ల విభాగం 3 రోజుల పాటు మన ఈ కార్యక్రమాలు కొనసాగుతాయి. ప్రతి ఒక్కరు కూడా రేపు ఎల్లుండి ఈ కార్యక్రమాల్లో పాల్గొని ఈ కార్యక్రమాలు తిలకించి ఈ కార్యక్రమాలు జయప్రదం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నారు. ఐదవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 20 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ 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 బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR bulls పావులూరి వీరాస్వామి సోదరి గారు బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
అన్న రాజా అనేది ఇలా
నాలుగో జత బయలుదేరి రావాలి.
లైవ్ తెస్తున్నారా? ఏం కాదా, సైలెంట్గా నేను వాళ్ళేందా వచ్చింది బిగ్గిది.
ఆరవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 49 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 36 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. PVSR bulls పావులూరి వీరాస్వామి సోదరి గారు బల్లికురవ. శుభ్రం చేయాలి ఎప్పటికప్పుడు. ఏడవ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 43 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ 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 బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR bulls పావులూరి వీరాస్వామి సోదరి గారు బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడో జత, నాలుగో జత వారు బయలుదేరి రావాలి.
8వ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 10 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 38 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. PVSR bulls పావులూరి వీరాస్వామి సోదరి గారు బల్లికురవ రావాల. నాలుగో జత వారు బయలుదేరి రావాలి. 10 నిమిషములు ఉన్నది. 10 నిమిషములు ఉన్నది. 9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 20 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
Raja Ongole gittalu.
కోట్లోకి మాత్రం నీళ్ళు చిమ్మద్దండి, అటువైపు ఉన్నప్పుడు పోసుకోండి. నాలుగో జత వారు త్వరగా బయలుదేరి రావాలి. ప్రతి జతను కూడా ఎంకరేజ్ చేయాలి. PVSR bulls పావులూరి వీరాస్వామి సోదరి గారు బల్లికురవ.
Morning రా. Thanks సరేనా?
ఇది లూజ్ అయింది.
నేను సరి చేసుకో.
10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 5 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. PVSR bulls పావులూరు వీరాస్వామి సోదరి గారు బల్లికురవారి జత ప్రదర్శనిస్తున్నాయి. మంచాల వెంకటేశ్వర గారు బుల్లెబ్బాయి గారికి మోర్జంపాడు వారికి స్వాగతం సుస్వాగతం. మన ఈ ప్రదర్శన జరిగినటువంటి 3 రోజులు కూడా రైతులకి అందరికి కూడా భోజనాల ఏర్పాట్లో పెరుగు మొత్తాన్ని TSR infra developers Saisri constructions managing director Thota Srinivasarao గారు కొప్పురావూరు, ప్రముఖ ఒంగోలు జాతి పశుపోషకులు, అదేవిధంగా మంచాల వెంకటేశ్వర గారు బుల్లబ్బాయి గారు వారు ఏర్పాటు చేశారు. వారికి స్వాగతం. 11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 6 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్ల వెనుకంజలో ఉన్నవి.
లేదు, లైవ్ పెట్టలా, లైవ్ పెట్టలా, వీడియో తీస్తున్నా. ఇంతమంది ఉన్నారు కదా, వీడియో తీద్దానా? ఇంతమంది ఉన్నారు కదా, వీడియో తీస్తున్నా.
శ్రీ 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 బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR bulls పావులూరు వీరాస్వామి సోదరి గారు బల్లికురవ మండలం బాపట్ల జిల్లా. మంచాల వెంకటేశ్వర గారు బుల్లబ్బాయి గారిని వేదిక ఆసనం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. 5 నిమిషములు ఉన్నది. 12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 2 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 37 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నాలుగవ జత వారు బయలుదేరి రావాలి త్వరగా. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ bulls గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా, సింగమలై కేసరి రెడీగా ఉండాలి. త్వర త్వరగా రావాలి. ప్రతి జత వారు కూడా సహకరించి వెంట వెంటనే రావాలి. 4 నిమిషములు ఉన్నది సమయము, 4 నిమిషములు ఉన్నది. 13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 10 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 47 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 3 నిమిషములు ఉన్నది. 3 నిమిషములు ఉన్నది. నాలుగో జత వారు రావాలండి, బయలుదేరి త్వరగా రావాలి. సుబ్బారెడ్డి ఫోన్ చేయి. ఐదో జత వారు కూడా రెడీగా ఉండాలి. జతకు జతకు మధ్య సమయం ఇవ్వబడదు. ప్రతి జత వారు వెంట వెంటనే రావాలి.
కారంపొడి పందెం అప్డేట్.
PVSR bulls Pavuluri Veeraswamy Chowdary గారు, బల్లికురవ.
కారంపొడి పందెం అప్డేట్. పందెం అప్డేట్.
14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 42 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 54 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 2 నిమిషములు ఉన్నది. శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR bulls పావులూరి వీరాస్వామి సోదరి గారు బల్లికురవ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కేకా 15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 18 నిమిషముల 40 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 39 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మీరు ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్లి మరల తిరిగి 158 అడుగుల దూరాన్ని లాగాలి. ఒక్క నిమిషము ఉన్నది. శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR bulls రావాల. నాలుగో జత రావాలి త్వరగా.
15,000 అంట.
30 సెకండ్లు ఉన్నది. రావాల నాలుగో జత వారు త్వరగా కాడి కట్టుకోవాలా. ఓకే. PVSR bulls సమయము పూర్తయినది. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులు, శ్రీ శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR bulls పావులూరి వీరాస్వామి సోదరి గారు బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము 3140 అడుగులు. 3140 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.